మాకు పండుగ దగ్గరకు వచ్చింది. పసుపు ఎప్పుడు కథం చేస్తారో ఏం కథో.
ఇవాళ రేపు ఆఖరి చేస్తాం అమ్మ.
ఓ అన్న, దబ దబ కథం చేయాలన్న.
చేస్తాం. ఏరుతానం కదా, ఇవాళ రేపు ఆఖరి చేస్తాం.
ఈ అమ్మ సపోర్ట్ చేస్తలేదు.
ఏరుతాం అబ్బో, ఏరుతాం.
మళ్ళా పండుగ ఉన్నది, పండుగ రాకముందుకే కథం చేయాలి.
పండుగ ముందు ఖతం చేయాలని అంటే నీ చేతుల నుంచి వదిలిపెడితే మా ఖతం చేస్తాం. నీ చేతులు నీ రాంది మేము ఎట్లా చేస్తాం?
ఏం వదిలిపెట్టుడు అంటే?
డబ్బులు.
డబ్బులు వదిలిపెడతాను, వదిలిపెట్టకుంటే
వదిలిపెడితే ఇగో గింత ఉన్నది బిడ్డ, గింత తీసుకోర్రి, ఆఖరి చేసి పోర్రి అంటే చేసి వస్తున్నావు దూరం నుంచి.
వచ్చినాం. దూరం నుంచి వచ్చినాం.
6 గంటలకే.
ఎండ బాగా కొడుతుంది.
6 గంటలకు వెళ్ళిరా ఇంటికాంచి?
దగ్గరే ఉందా బిడ్డ?
మరి అట్లయితే మనం ఎండ కాక ముందుకు పని అవుతుంది మళ్ళా.
అందుకని ఇప్పుడు దబ దబ ఏరుతాను కదా అక్క.
పసుపు చూడు.
ఏరాలి మరి, ఏం చేద్దాం?
ఏరాలని.
మళ్ళీ ఎండ అయితే చెయ్యలేం.
మళ్ళా చెమటలు కడుతున్నాయి, ఎండ బాగా కొడుతుంది. ఇక ఎండలో మా పానం డొక డొక అయితే అవో, నువ్వు ఇచ్చిన పైసలు మాకు సరిపోవు. అగో మా మరదలు ఇక నిన్న మొన్నటి కాడ నుంచి ఇగో ఇంటికాడనే పడి ఉన్నది. ఓ 1000, 2000 రూపాయలు అయినాయి.
అయితే ఈ ఎండకు బాగా ఎండ అయిందాక, అందుకే ఒక అడుగు ముందుగా వస్తే ఎండ కాక ముందుకు పోతుంది. ఎండలో చేస్తే చచ్చిపోతాను. వెనకట్లకి ఎండ ఎవరికి పడుతుంది మనకు?
పడతలేదు అవో.
కరోనా సూది వేసిన కానించి ఎండ పడతలేదు.
కరోనా సూది వేసిన కానీ పడతలేదన్న. అది వరకు మనం ఎంత పని చేసేది, గుత్త సార్లు పసుపు అయితే.
ఎండల.
ఎండల.
ఎండల ఫుల్ పని.
మన మొరం రాసు లెక్క పడేదన్న పసుపు అయితే మనకు.
కానీ ఇప్పుడు నడతలేదు అవో, పానం బాగుంటలేదు.
పడతలేదు ఎవ్వలకు, పడక అట్లయితుంది.
ఆ లంజాముండలు ఎన్ని మనిషి చేతుల నుంచి గుంజుకోవచ్చి బాట పడిపోతా ఉంటే గుంజి గుంజి శుద్ధి చేసిర్రు. వాళ్ళ దినాలు గాను ఆ లంజాముండలు ఇది చేసిర్రు. మూడు
మరి బలం అంతా పోయింది.
ఆ ఎండే పడతలేదు ఇప్పుడు.
ఎండ పడతలేదు, ఇక కరోనా.
అయినా అప్పట్లెక్క చేయలేకపోతాను పని. అప్పట్లెక్క.
ఇప్పుడు తినేదా ఏంది, అంత మందుల కూడు.
అంత మందుల కూడు.
మందుల కూడును, మళ్ళా పోతే పానం మంచిగా ఉంటలేదు. రేఖలు. ఇవాళ చేసే పని మళ్ళా రేపు చేయాలంటే హుషారు అయితలేదు.
హుషారు అయితలేదు.
మళ్ళా మన లేవేసేత అయితలేదు.
మీ కోడల్ని జొన్నల కాడ ఉంచి వచ్చిందా అయితే?
కంకి తెంపపోయింది.
కంకి తెంపపోయిందా?
ఇంటికాడ వస్తాను, ఇవాళ రేపు దొరుకుతుంది కదా బిడ్డ. ఇంత దూరం
అంతే, ఇక 4 రోజులు అయితే ఇంటికాడ ఉండుడే మళ్ళా. ఇప్పుడు ఇక 4 రోజులు అయితే కూళ్ళు ఉండవు, ఏముండవు. కూళ్ళు దొరికినప్పుడే చేసుకోవాలి.
అట్లా అంటున్నావా?
ఏం కూర?
అయ్యో, మా ఇప్పుడు ఏం పండుగ ఇది వస్తుందో.
ఉగాది.
ఉగాది దాటిన తర్వాత ఇంకా కార్తీకం ఉంటుంది, అది దాకా ఉంటుంది మాకు.
అంతేనా? ఏం పని?
ఎప్పటి పనే కాదు. తోటలేరు.
మిరపకాయలు ఉన్నది.
మన ఊరి వరి కోసుడు.
వరి మిషన్లే కదా అన్న వరి.
గడ్డి గిట్లా కట్టుడు గిట్లా. మళ్ళా ఆ పని పోతే మళ్ళా మేము లైన్ పనికి పోతాం.
అంతే.
ఇక 100 రోజుల పనికి, 100 రోజుల పనికి రికా వేయడం ఉంటాను.
పని చేసుకోవాలి ఇప్పుడు.
పని.
మరి ఏం చేస్తాం, తప్పదు కదా, పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి.
ఇక ఏరి ఏరి ఇంటికాడ పోయి, ఇక మనం సోయి లెక్కనే ఇక ఆటం పడుతున్నాం.
అవును, ఎండకు అట్ల అవుతుంది. ఈ పసుపు అయితే అప్పుడు టబ్బులలో పోసుకుంటా, తట్టలు, ఆ తట్టలలో పోసి ఎట్లా మోసేది? ఆ తట్టలలో పోసుకుంటా నీ అమ్మ పసుపు.
పసుపు అయితే బాగా పండి.
ఇప్పుడు పండుతనే లేదు.
ఇది పండుతలేదు, ఏం చేస్తలేదు.
కాదు, సాయంత్రం వంట చేసుకుంటారా, ఇప్పుడే చేసుకుంటారా?
4 గంటలకే లేసుడు.
4 గంటలకు అట్లా.
4 గంటలకు లేచి వండుకొని ఇక ముఖం కడుక్కొని వచ్చేది. ఇవాళ
ఇక మధ్యాహ్నం వరకు ఎట్లా ఉంటాయి?
తినబుద్ధి కాదు.
ఇవాళ చాయ్ కూడా తాగలే, అట్నే వచ్చేసిన, తలకాయ నొత్తాంది.
సాయంత్రం వండుకుంటాను.
ఏముందో.
కాదక్క, నేను అనేది ఏంటంటే, ఆ కూర మనకు టైం ఉండదు కదా వండుకునే అంత.
4 గంటలకల్లా లేస్తున్నాం కదా, 4ంటికి లేచినాకనే అన్ని పనులు అవుతున్నాయి. మళ్ళీ 6 గంటలకు అక్కడి నుంచి వెళ్తే ఇక్కడ వరకు వచ్చే వరకు
6, 7 అవుతుంది, 6:30 అవుతుంది.
6:30 అవుతుంది.
4 గంటలు లేచి వంట వండుకొని.
అయింది అని
క్యాన్ తెచ్చిన ఇంటికాంచి కడుక్కుంటా.
కడగాలి, కడగాలి.
కడుక్కుంటా, మోటార్ పెట్టిండు. వామ్మ, అన్నం తిందురారు ఇక. వద్దా, ఆకలి అవుతలేదా? రారన్న, నీళ్ళు తెచ్చి పెట్టిన. ఒక మీరు రారా. ఈ అక్క ఎండగొట్ట ముందుకే ముసుగు కట్టింది మొత్తం. మొసం మొరుతుందా? మొసం మొరుతుందా? రారు మరి, తిందురారు. తిని మళ్ళీ మునులు పట్టుకుందరు, మళ్ళీ ఎండ కొడుతుంది.
ఇగో ఈ సాలు వెళ్ళినాక, గుండు బొమ్మ మొత్తం అయిపోయినాక మళ్ళా గడ్డలు గుంజుకోవాలి. మేము ఆటు పట్టుకుంటాం. మళ్ళా ఆరుతూ పోయాం.
అవును.
రేపు రేపైనా దున్ను.
పొద్దున్న నుంచి ఇక పాపం వాళ్ళ తండ నుంచి 6 గంటలకు అట్లా వచ్చిర్రు కదా. ఇక వచ్చేసరికి ఇప్పుడు 9:30 అవుతుంది. ఆకలి అవుతుంది పని చేసేటోళ్ళకు, వ్యవసాయం పని చేసేటోళ్ళకు, మాకు ఎవరికైనా సరే 9:30, 10 వరకల్లా పొద్దున్నే అన్నం తింటాము. ఈ టిఫిన్లు అవి ఇవి తింటే ఆ పని చేయలేము. అయినా టిఫిన్ చేసుకునే టైం ఉండదు మాకు. అందుకోసమనే పొద్దున్నే 6 గంటలకు వచ్చారు కాబట్టి ఇప్పుడు 9:30 అవుతుంది. 9:30కి మట్టి చేతులు కదా, అంత పసుపు ఎత్తినాం కాబట్టి మట్టి చేతులకు ఉంటుంది. అదంతా డబ్బాలో నీళ్ళు తెచ్చి పెడితే కడుక్కున్నారు. తర్వాత ఇక కూర్చొని 9:30కి అట్లా ఆకలి అవుతుంది, తింటారు అన్నము. నేనే రమ్మని పిలిచిన, వాళ్ళు వస్తాను అనలేదులే పాపం. కానీ నేనే 9:30 అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళు అక్కడ నుంచి నడిచి వచ్చారు కదా, ఆకలి అవుతుంది ఏమో అన్నట్టుగా పిలిచిన.
ఇవాళ ఏమైందంటే పప్పులు అవి చేయడానికి నాకు టైం లేదు. అందుకోసమని పచ్చి పులుసు ఉత్తదే చారు చేసిన. అంత పొద్దున్నే ఇంట్లో పని బయట పని చేసుకోవాలంటే నాకు కూడా వీలు పడట్లేదు. అందుకోసమని ఉత్తగా మరీ వాళ్ళకి చారు లేకుండా పోవడానికి అట్లా మనసు ఒప్పలేదు. అందుకోసమనే కొంచెం చింతపండు నానేసి అట్లా పచ్చి పులుసు చేసిన. ఎందుకంటే ఎండలో పని చేసినప్పుడు అట్లా తినాలనిపిస్తుంది కదా, చారులతోనైతే మంచిగా తింటాము. ఇక చారు లేకపోతే కొంచెం అన్నం తినబుద్ధి కాదు. వాళ్ళు కూడా అన్నాలు కూరలు అన్నీ తెచ్చుకున్నారు. వాళ్ళు తెచ్చుకున్నా సరే ఈ రోజులలో ఎవరు తెచ్చుకోకుండా ఎవరు ఉండట్లేరులే, కానీ వాళ్ళందరూ చారులు చేసుకోవాలంటే చేసుకోరు కదా. వాళ్ళు అన్నాలు కూరలు తెచ్చుకుంటారు. వెనకట్లా కాదు కదా, ఇప్పుడు అన్నాలు కూరలు అన్నీ తెచ్చుకుంటారు. తెచ్చుకున్నప్పుడు మా కాకపోతే ఏంటంటే కొంచెం సరిపోయినా సరిపోకపోయినా మళ్ళీ మనం వేయాలి. ఒక్కొక్కరు ఎవరైనా అంత పొద్దున్నే వీలు పడి వండుకునే టైం లేకపోతే అట్లా కూడా మనం వేయాలి. అందుకోసమనే కొంచెం ఒక 10 మంది ఉన్న కాడ ఒకరో ఇద్దరు అట్లా ఉంటారు కదా, అందుకోసమనే నేను అన్నాలు కూరలు ఎవరమైనా ఎక్కువ తీసుకుపోతాము. మా కన్నయ్య ఏంటంటే పాపం ఎండ కొడుతుంది బాగా, వాడికి ఎగ్జామ్స్ అయిపోయింది. ఎగ్జామ్స్ అయిపోయిన కాంచి రోజు చేను దగ్గరకు అవుతుంది. పాపం వాడికి కూడా సుఖం లేదు. ఏంటంటే ఇక్కడ వ్యవసాయం చేసుకునే రైతు పిల్లలు ఎవరైనా సరే హాలిడేస్ వచ్చినప్పుడు గిన మళ్ళీ చేను దగ్గరికి ఇట్లా తీసుకుపోతాము. తీసుకపోతే పిల్లల్ని ఎండలో తీసుకుపోతారు అది ఇది అని చాలామంది అంటారు. కాకపోతే ఏంటంటే మరి తప్పదు కదా, మనం పని చేసేది వాళ్ళు కూడా కొంచెం చేయాలి కదా, వాళ్ళకు కూడా మన కష్టం విలువ తెలవాలి కదా. అందుకోసమని చూడండి ఇంక అక్కడ అన్నం తినుడు అయిపోయింది. మళ్ళీ ఎవరి మునుములు వాళ్ళు పట్టిరు. పట్టినాక ఒక గంట తర్వాతకి మళ్ళీ మాకు దూపు అవుతుంది, వాటర్ ఇవ్వమంటే నేను వాటర్ పోస్తాను. ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండలు బాగా కొడుతున్నాయి. వాటర్ కంపల్సరీ ఒక క్యాన్ 2 క్యాన్లు అయినా కూడా సరిపోవు. అయినా సరిపోకపోయినా సరే తీసుకుపోవాలి. కొంచెం వేడైనాయి ఇప్పటికే నీళ్ళు. ఇప్పుడు 11 అవుతుంది టైము. 11 వరకల్లా కొంచెం నీళ్ళు వేడైనాయి. క్యాను నీడకే పెట్టినాం కానీ నీళ్ళు వేడైనాయి. ఎందుకంటే వేడి గాలి వస్తుంది కదా, అందుకోసమనే వేడైనాయి. రేపు తట్టు బస్తా కుట్టాలి మంచి నీళ్ళ క్యాన్కు. తట్టు బస్తా కుడితే కొంచెం చల్లగా ఉంటాయి. అప్పుడు వాళ్ళకి ఏం కాదు. ఇక కొంచెం నీళ్ళు వేడి ఉన్నాయి అమ్మ అని అన్నారు. నాకు కొంచెం బాధ అనిపించింది. తట్టు బస్తా రేపు తట్టు బస్తా కుడదాంలే అన్నట్టుగా అనుకున్నా మనసులో, కానీ ఇక నేను అక్కడ అనలేదు. చూడండి ఇక్కడ అట్లా పసుపు కట్టలు తీసి వేసి దులపడం చాలా కష్టమవుతుంది. అంతకుముందు మా చిన్నప్పుడేమో అంతా ఒక కుప్ప వేసేటోళ్ళు కాదు. ఇప్పుడేమో దేని దానికి పిల్ల పసుపు, తల్లి పసుపు అంత వేరు వేరు చేసి అట్లా బస్తాలలో ఎత్తుతారు. ఈ బస్తాలలో ఎత్తిన పసుపు మళ్ళీ మేము ఎత్తుకొని పోయి ఒక రాశి కుప్ప పోసుకోవాలి. చూడండి ఇవాళ మాత్రం ఫస్ట్ మొదలు పెట్టినాం కదా, కూలోళ్ళు వచ్చిర్రు. 3-4 రోజుల కాంచి కూలోళ్ళు రాలేదు. ఇవాళ ఫస్ట్ టైం వచ్చిర్రు. ఎంత ఏరుతారో చూద్దాం. బాయ్.